నమస్తే, welcome to Aadhan Evening News. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం వేగవంతంగా జరిగింది. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని సంబేపల్లె గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ పేదల ఆదాయాన్ని పెంచడమే తన ఉద్దేశమని ఆయన తెలిపారు. ఉదయం పదకొండు గంటలకే దాదాపు డెబ్బై ఏడు పాయింట్ ఆరు ఆరు శాతం పింఛన్లు పంపిణీ పూర్తయింది. అధికారుల ఆదేశాల మేరకు సచివాలయం సిబ్బంది తెల్లవారుజామున నుంచే పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ప్రారంభించారు. పలువురు మంత్రులు సైతం లబ్ధిదారుల ఇంటికి వెళ్లి నేరుగా పింఛన్లు అందించారు. అనంతపురం జిల్లా పాల్తూరులో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్తో కలిసి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ అందించి వారి సంక్షేమాన్ని అడిగి తెలుసుకున్నారు. పలు కారణాలతో ఎవరైనా వరుసగా మూడు నెలలు పింఛన్ తీసుకోకపోయినా వాటిని ఒకేసారి ఇచ్చే సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చినట్లుగా మంత్రి తెలిపారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమానికి అధిక ప్రాధాన్యతను ఇస్తున్నట్లు ఆయన చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటో తేదీన లబ్ధిదారులకు ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్ అందజేస్తున్నామని ఏపీ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా జే పంగులూరు మండలం ముప్పవరంలోని ఎస్సీ కాలనీలో లబ్ధిదారులకు ఆయన పెన్షన్లు పంపిణీ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళుతున్నామని చెప్పారు. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, పాఠశాలల అభివృద్ధి పనులు ముమ్మరంగా సాగుతున్నాయన్నారు. రాష్ట్రంలో వాతావరణ మార్పుల కారణంగా జనవరి, ఫిబ్రవరి నుంచే ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఏటా ఉష్ణోగ్రతల్లో రికార్డు స్థాయి పెరుగుదల నమోదవుతుంది. గత శతాబ్ద కాలంలో రెండు వేల ఇరవై నాలుగు అత్యంత వేడి సంవత్సరంగా నమోదైంది. రెండు వేల ఇరవై ఐదు కూడా అదే మాదిరిగా ఉంటుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఆరు నెలలు, రెండు వేల ఇరవై నాలుగులో ఏడాది పొడవునా రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వచ్చే వారం నుంచి తూర్పు, మధ్య భారతంలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదయ్యే సూచనలు ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉత్తర, మధ్య తూర్పు భారతంలోని కొన్ని ప్రాంతాల్లో ఐదు డిగ్రీల వరకు పెరుగుతాయని నిపుణులు భావిస్తున్నారు. దక్షిణ వాయువ్య భారతంలోని కొన్ని మినహా అన్ని ప్రాంతాల్లోనూ వేడి వాతావరణం నెలకొంటుందని చెబుతున్నారు. కేరళలో జనవరిలోనే ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అధికంగా నమోదయ్యాయి. రాష్ట్రంలో రాబోయే రోజుల్లో గరిష్ట, కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతాయని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. రెండు రోజులుగా ఉక్కపోత ప్రారంభమైంది. కేంద్ర బడ్జెట్ను ముఖ్యమంత్రి చంద్రబాబు స్వాగతించారు. దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయిన మధ్యతరగతి ప్రజలకు పన్ను మినహాయింపు గొప్ప పరిణామమని ఆయన అన్నారు. ప్రధాని మోదీ వికసిత్ భారత్ దార్శనికతను బడ్జెట్ ప్రతిబింబిస్తుంది అని అన్నారు. ప్రజా అనుకూల ప్రగతిశీల బడ్జెట్ను ఇవాళ నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారని ఆయన అన్నారు. మహిళలు, పేదలు, యువత, రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిచ్చారన్న సీఎం రాబోయే ఐదేళ్లలో వృద్ధికి ఆరు కీలక రంగాలను బడ్జెట్ గుర్తించింది అని అన్నారు.
జాతీయ శ్రేయస్సు దిశగా ఈ బడ్జెట్ కీలక అడుగులు సూచిస్తుందని తెలిపారు. దేశానికి సుసంపన్నమైన భవిష్యత్తును వాగ్దానం చేస్తూ సమగ్రమైన బ్లూ ప్రింట్ పనిచేస్తుంది అని అన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు సీఎం చంద్రబాబు అభినందనలు తెలిపారు. పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పాత్రికేయులపై గత వైసీపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల్ని వీలైనంత త్వరగా తొలగించేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని TDP పొలిట్ బ్యూరో నిర్ణయించింది. గత ప్రభుత్వ హయాంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను ఊచకోత కోసిన ఘటనల్లో నిందితులు చాలా మంది తప్పించుకు తిరుగుతున్నారని ప్రత్యేక ట్రైబ్యునల్ ఏర్పాటు చేసి ఆ కేసులపై విచారణ వేగంగా పూర్తయ్యేలా చూడాలని నిర్ణయించింది. గత ప్రభుత్వ హయాంలో అంతర్వేదిలో రథం దగ్ధం, రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహం తల తొలగించటం సహా దేవాలయాలపై దాడులకు సంబంధించిన కేసులన్నీ బయటకు తీసి నిందితులపై త్వరితగతిన చర్యలు తీసుకోవాలని హోంమంత్రి అనితకు పొలిట్ బ్యూరో సూచించింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman two thousand twenty five to twenty six కేంద్ర బడ్జెట్లో పోలవరం ప్రాజెక్టుతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ పోర్టుకు నిధులు కేటాయించారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కేటాయింపుల వివరాల విషయానికి వస్తే పోలవరం ప్రాజెక్టుకు ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు కాగా పోలవరం నిర్మాణానికి బ్యాలెన్స్ గ్రాంట్గా పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు కేటాయించారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్కి మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు, విశాఖ పోర్టుకు ఏడు వందల ముప్పై కోట్ల నిధులు కేటాయించారు. ఆరోగ్య వ్యవస్థల బలోపేతానికి నూట అరవై రెండు కోట్లు ఇవ్వగా జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ కు నూట ఎనభై ఆరు కోట్లు, లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ ఆపరేషన్ కు మద్దతుగా మూడు వందల డెబ్బై ఐదు కోట్లు, రోడ్లు వంతెనల నిర్మాణానికి రెండు వందల నలభై కోట్లు, A P irrigation livelihood improvement project రెండో దశకు రెండు వందల నలభై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు కేటాయిస్తున్నట్లు బడ్జెట్లో కేంద్ర మంత్రి ప్రకటించారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్కు తెలంగాణ అంటే ఎంత చిన్న చూపో మరోసారి పార్లమెంటు సాక్షిగా ఈ బడ్జెట్ రుజువు చేసిందని B R S working president Kalvakuntla Taraka Rama Rao పేర్కొన్నారు. బడ్జెట్లో కనీసం తెలంగాణ అనే పదమే ఉచ్చరించలేదని, ఈ బడ్జెట్లోనైనా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ వైపు కన్నెత్తైనా చూస్తుందేమో అని నాలుగు కోట్ల ప్రజలు ఎదురు చూశారని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. అందరి ఆశలపై కేంద్రం నీళ్లు చల్లిందని కేటీఆర్ మండిపడ్డారు. రానున్న ఎన్నికల కోసం బీహార్కు బంగారు పల్లెంలో వడ్డించి తెలంగాణకు మాత్రం అన్యాయం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, ఐటీఐఆర్ పునరుద్ధరణ, సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా వంటి హామీలు అమలు చేయని BJP ని ఇకపై ప్రజలు నమ్మరని కేటీఆర్ జోస్యం చెప్పారు. విశాఖ ఉక్కు కర్మాగారానికి నిధులిస్తూ పక్క రాష్ట్రమైన తెలంగాణకు మాత్రం కేంద్రం మొండి చేయి చూపించింది అని అన్నారు. కేవలం BJP పాలిత రాష్ట్రాలకు పెద్దపీట వేసి ఇతర రాష్ట్రాలకు కేంద్రం అన్యాయం చేసిందని కేటీఆర్ ఆరోపించారు.
బడ్జెట్పై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ హర్షం వ్యక్తం చేశారు. Budget two thousand twenty five twenty six పేద, మధ్యతరగతి, యువత, రైతు సంక్షేమ బడ్జెట్ అని బండి పేర్కొన్నారు. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ నాటికి అమెరికా, చైనా తర్వాత మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించే దిశగా బడ్జెట్ రూపకల్పన ఉందన్నారు. వేతన జీవులకు పన్నెండు లక్షల వరకు పన్ను మినహాయింపు ఇవ్వటం విప్లవాత్మక నిర్ణయమని కొనియాడారు. కిసాన్ క్రెడిట్ కార్డుల కోసం రైతులంతా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. తెలంగాణలో యాభై లక్షల మందికి పైగా రైతులకు ఐదు లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంటుంది అన్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కు బండి సంజయ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కేంద్ర బడ్జెట్పై విపక్షాలు అనవసర విమర్శలు మానుకోవాలని, కేంద్రానికి సహకరించాలని బండి సంజయ్ సూచించారు. సికింద్రాబాద్ వారాసిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో హృదయ విదారకరమైన ఘటన వెలుగులోకి వచ్చింది. తల్లి మృతి చెందటంతో దిక్కుతోచని స్థితిలో ఇద్దరు కుమార్తెలు ఆమె మృతదేహంతో ఇంట్లోనే తొమ్మిది రోజులు గడిపారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పనిచేసే రాజుతో ఇరవై ఆరేళ్ల క్రితం లలితకు వివాహమైంది. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావటంతో తల్లి వద్దే పిల్లలుంటున్నారు. మృతురాలు పెద్ద కుమార్తె వస్త్ర దుకాణంలోనూ, చిన్న కుమార్తె ఈవెంట్ ఆర్గనైజేషన్లోనూ పనిచేస్తూ తల్లికి ఆసరాగా ఉంటున్నారు. ఇటీవలే లలిత తల్లి మరణించటంతో లలిత మానసికంగా కృంగి జనవరి ఇరవై రెండున కన్నుమూశారు. ఒక్కసారిగా కన్న తల్లి కన్ను మూయటంతో ఇద్దరు ఆడపిల్లలు దిక్కులేని వారయ్యారు. దహన సంస్కారాలు నిర్వహించేందుకు చేతిలో చిల్లి గవ్వ లేకపోవటంతో వారికి ఏం చేయాలో పాలుపోలేక ఆత్మహత్యాయత్నం చేయగా వారికి ధైర్యం చాలలేదు. దీంతో తల్లి మృతదేహం పక్కనే తొమ్మిది రోజులు గడిపారు. ఇంట్లో నుంచి దుర్వాసన వస్తున్నట్టు గుర్తించిన చుట్టుపక్కల వారు అంతగా పట్టించుకోలేకపోయారు. చివరిగా తల్లి మరణించిన విషయాన్ని అమ్మాయిలు చుట్టుపక్కల వారికి చెప్పటంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అంబర్పేట్లో ఉన్న మృతురాలి సోదరుడితో మాట్లాడి దహన సంస్కారాలు పూర్తి చేసేందుకు ఒప్పించారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటులో వార్షిక బడ్జెట్ను ఎన్డీఏ కూటమి సభ్యుల హర్షధ్వనుల మధ్య ప్రవేశపెట్టారు. ఈసారి యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లతో ఒక రికార్డు స్థాయి బడ్జెట్ను ప్రకటించారు. ఈ బడ్జెట్లో ముఖ్యమైన అంశం రక్షణ రంగానికి దక్కిన కేటాయింపు. నాలుగు పాయింట్ తొమ్మిది ఒక లక్షల కోట్లతో రక్షణ రంగానికి అత్యధిక కేటాయింపులు ప్రకటించారు. సరిహద్దు దేశాలతో వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేసుకోవటం, ప్రపంచ సమీకరణాలలో మార్పులను పరిగణలోకి తీసుకొని సైనిక శక్తిని పెంచటం కోసం ఈ కేటాయింపులు చేసినట్లుగా చెప్పారు. అలాగే సరికొత్త ఆయుధాల అభివృద్ధి, ఆధునీకరణ వంటి ముఖ్యమైన రంగాలలో ఈ నిధులను ఉపయోగించనున్నారు. బడ్జెట్ కేటాయింపులు ఒకసారి గమనిస్తే రక్షణ రంగానికి నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై రెండు కోట్లు, గ్రామీణాభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు, హోంశాఖకు రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పదకొండు కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు చూసినట్లయితే ఒక లక్ష డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు, ఇక విద్యారంగానికి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్లు, ఆరోగ్య రంగాన్ని విషయానికి వస్తే తొంభై ఎనిమిది వేల మూడు వందల పదకొండు కోట్లు కేటాయించారు. ఇక పట్టణాభివృద్ధి విషయానికి వస్తే తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్లు, I T telecom రంగానికి తొంభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు, ఇంధన రంగానికి ఎనభై ఒక్క వేల నూట డెబ్బై నాలుగు కోట్లు అవ్వగా పారిశ్రామిక వాణిజ్య రంగాలకు అరవై ఐదు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు కేటాయించారు. ఇక సామాజిక సంక్షేమ రంగం విషయానికి వస్తే అరవై వేల యాభై రెండు కోట్లు కేటాయించగా శాస్త్ర సాంకేతిక రంగానికి యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఇక బడ్జెట్లో మన పొరుగున ఉన్న పలు చిన్న దేశాలకు కూడా కేటాయింపులు చేశారు. భూటాన్కు అత్యధికంగా రెండు వేల నూట యాభై కోట్లు కేటాయించారు. ఇది ఆ దేశ అభివృద్ధికి సహాయపడుతుంది. దీంతో పాటు మాల్దీవులకు ఆరు వందల కోట్లు కేటాయించగా బంగ్లాదేశ్కు నూట ఇరవై కోట్లు కేటాయించారు. ఇక మంగోలియాకు అత్యల్పంగా ఐదు కోట్లు కేటాయించారు. గతేడాది బడ్జెట్లో మాల్దీవులకి నాలుగు వందల డెబ్బై కోట్లు కేటాయించగా ఈసారి వాటి కేటాయింపులను పెంచారు. ఇక బంగ్లాదేశ్కి గతేడాది మూడు వందల ఇరవై కోట్లు కేటాయించగా ఈసారి వాటి కేటాయింపులను తగ్గించారు. ఈ విధంగా భారతదేశం తన పొరుగు దేశాలకు ఆర్థిక సహాయం అందిస్తూ సంబంధాలు బలోపేతం చేసుకుంటుంది. రాజకీయ నాయకులు పార్టీలు మారటం అన్నది ప్రస్తుతం సర్వసాధారణ విషయం అయిపోయింది. రాజకీయ స్వలాభం కోసమో, లేదంటే కేసుల నుంచి బయటపడడం కోసమో, లేదా ఇతర కారణాల వల్లనో పలువురు ప్రజాప్రతినిధులు పార్టీలు మారుతూ ఉంటారు. ఈ తరుణంలో కేరళ హైకోర్టు పార్టీ ఫిరాయింపులపై కీలకమైన వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ పివి కున్హి కృష్ణన్ ధర్మాసనం ప్రకారం పార్టీ మారాలనుకునే ప్రజాప్రతినిధులు ముందుగా పదవికి రాజీనామా చేయాలని, రాజీనామా చేసిన తర్వాత నిర్వహించే ఎన్నికల్లో గెలిచి చూపించాలని వ్యాఖ్యానించింది. అప్పుడే ప్రజాస్వామ్యానికి అసలైన అర్థం ఉంటుందని తెలిపింది. పార్టీ మారినప్పటికీ పదవికి రాజీనామా చేయకపోతే అది ప్రజల తీర్పును అవమానించటమే అవుతుందని కేరళ హైకోర్టు స్పష్టం చేసింది. పార్టీ ఫిరాయింపుదారులను గెలిపించాలా లేదా ఓడించాలా అనే ప్రశ్నకు ప్రజలే ఓట్ల రూపంలో జవాబు ఇస్తారని, అప్పుడే ప్రజాస్వామ్యానికి గౌరవం ఇచ్చినట్టు అవుతుందని కోర్టు పేర్కొంది. అమెరికాలో మరో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఆరుగురితో ప్రయాణిస్తున్న ఓ చిన్న విమానం టేకాఫ్ అయిన కాసేపటికే కుప్పకూలిపోయింది.
ఫిలడెల్ఫియాలోని ఓ షాపింగ్ మాల్ వద్ద ఈ విమానం కూలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దీంతో సమీపంలోని అనేక భవనాలు, కార్లు, ఇళ్లు దగ్ధమయ్యాయి. పలు కార్లు కూడా కాలి బూడిదైపోయాయి. ఈ ఘటనలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ తెలిపిన వివరాల ప్రకారం లియర్ జెట్ ఫిఫ్టీ ఫైవ్ ఈశాన్య ఫిలడెల్ఫియా విమానాశ్రయం నుంచి మిస్సౌరీలోని స్ప్రింగ్ ఫీల్డ్ బ్రాన్సన్ నేషనల్ ఎయిర్పోర్టుకు వెళ్లేందుకు టేకాఫ్ అయిన కాసేపటికే ప్రమాదానికి గురైంది. ఇటీవల వాషింగ్టన్ విమానాశ్రయ సమీపంలో ప్రయాణికుల విమానం మిలిటరీ హెలికాప్టర్ ఢీకొన్న ఘటనలో అరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఈ కొత్త ప్రమాదం సంభవించడంతో అమెరికా ప్రజలు భయభ్రాంతులకి గురవుతున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈరోజు ఫ్లాట్గా ముగిశాయి. కేంద్ర బడ్జెట్ ప్రకటన నేపథ్యంలో ఈ ఉదయం స్వల్ప లాభాలతో ట్రేడింగ్ ప్రారంభమైంది. అయితే ఆ తర్వాత సూచీలు తీవ్ర ఒడిదుడుకులకు గురయ్యాయి. లాభాలు నష్టాల మధ్య సూచీలు కదలాడుతూ చివరికి ఫ్లాట్గా ముగిశాయి. ఈ రోజు ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ ఐదు పాయింట్ల లాభంతో డెబ్బై ఏడు వేల ఐదు వందల ఐదు వద్ద ముగిసింది. ఇక నిఫ్టీ ఇరవై ఆరు పాయింట్లు నష్టపోయి ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు వద్ద స్థిరపడింది. Team India star batter Virat Kohli పన్నెండేళ్ల తర్వాత రంజీలో పునరాగమనం చేశాడు. పేలవ ఫామ్తో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న వేళ ఇందులో భారీగా పరుగులు చేస్తాడని ఆశించిన అభిమానులకు నిరాశ ఎదురైంది. రైల్వేస్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ తరపున ఆడిన విరాట్ చేసిన పరుగులు కేవలం ఆరు మాత్రమే. ఈ నేపథ్యంలో విరాట్ కోహ్లీని మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వెనకేసుకొచ్చారు. అతడికి రంజీలో అవసరం లేదని పేర్కొన్నాడు ఆయన. ప్రస్తుతం రంజీలో ఆడాల్సిన అవసరం విరాట్కు లేదు. ఎనభై ఒక్క సెంచరీలు చేసిన సమయంలో అతడి టెక్నిక్ బాగానే ఉంది. అది కొనసాగించటం మంచిది. ఎవ్వరూ అతడిపై ఒత్తిడి తీసుకురావద్దు. అతడికి సమయం కావాలి. అతడి లోపల ఉన్న జ్వాల దానంతటదే రగులుతోంది. అతడిపై మనం నమ్మకం ఉంచాలి, గౌరవించాలి. ముఖ్యంగా అతడిని ఒంటరిగా వదిలేయాలి అంటూ అంబటి రాయుడు తన ఎక్స్ ఖాతాలో కోహ్లీకి మద్దతుగా నిలిచాడు.